ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. జై గురుదేవ దత్త. పరమేశ్వర స్వరూపమైనటువంటి సృష్టికి నమస్కారాలు చేస్తూ నవంబర్ ఒకటవ తారీఖు నుండి డిసెంబర్ ఒకటవ తారీఖు వరకు గల మిథున రాశి వారికి నవంబర్ నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి మీకు నేను తెలియజేస్తాను. మిథున రాశిలో మృగశిర నక్షత్రంలో ఉన్నటువంటి మూడు నాలుగు పాదములు, పునర్వసు నక్షత్రంలో ఉన్నటువంటి ఒకటి రెండు మూడు పాదములు, ఆర్ద్ర నక్షత్రంలో ఉన్నటువంటి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కలిపి మిథున రాశి అవుతుంది. మిథున రాశి వారికి ప్రారంభములుగా అయితే నవంబరు పదహారవ తారీఖు వరకు కూడా పంచమ స్థానం ముందు రవి, అతి సామాన్యమైనటువంటి స్థితి. పదహారవ తారీఖు నుంచి ఆరవ స్థానంలోకి రవి సంచారం కొంతవరకు ఊరటనిస్తోంది. అదేవిధంగా పదహారవ పదిహేడవ తారీఖు వరకు కూడా చతుర్థ కేంద్రమందు శుక్రుడు, తర్వాత పంచమ స్థానంలో స్వక్షేత్రంలోకి శుక్రుని యొక్క సంచారము. ప్రధానంగా వీళ్ళకి చెప్పవలసినది ఏంటి అంటే ఈ నెలలో ఇరవయవ తారీఖు నుండి ఏడవ స్థానంలో యోగదాయకంగా మీకు సంచరిస్తూ గత కొద్ది రోజులుగా అనేక రకములుగా కార్య సాఫల్యతలు కలగజేస్తూ మిమ్మల్ని అనేక సమస్యల నుంచి బయటపడవేసినటువంటి గురు భగవానుడు అష్టమ స్థానంలోకి సంచారము. అష్టమ శని, అష్టమ గురుడు, ద్వాదశ రాహువు ప్రధానమైనటువంటి వ్యతిరేక ఫలితాలను ఇస్తున్నారు. కాబట్టి చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. వీరికి ఎటువంటి ముఖ్యమైన పనులు ఉన్నా, ఎటు ఎలాంటి పనులున్నా సరే మీరు ఎట్టి పరిస్థితుల్లో నవంబర్ ఇరవైవ తారీఖు లోపల పూర్తి చేసుకోవడం చాలా మంచిది. తదుపరి ఒక మూడు నాలుగు ఇంచుమించు మార్చి నెల వరకు కూడా, ఫిబ్రవరి నెలాఖరు వరకు కూడా గురుని యొక్క అనుకూల మిగతా గ్రహస్థితులు ఏవి కూడా అనుకూలంగా లేవు. రవి రవి లేరు, అన్నీ కూడా చికాకులుగానే ఉండేటువంటి ప్రధానంగా మొదటి నాలుగు నెలలు కూడా నవంబర్ ఇరవై నుంచి డిస డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి నెల ఈ ప్రధా మొదటి భాగంలో సంచరించేటువంటి గురుని యొక్క ప్రభావం చాలా అష్టమ శని, అష్టమ గురుడు అనేక రకములుగా వ్యతిరేకమైనటువంటి దిశగా మిథున రాశి వారికి ఇబ్బందులు కలుగజేసేటువంటి ప్రమాదం కనబడుతోంది. కొంత జాగ్రత్త వహిస్తే సమస్యలు తీరిపోతాయి. ఇవి రాకుండా ఉండాలంటే ఏదైనా కోర్టు వ్యవహారాల్లో కానీ, ఏదైనా ఫినాన్షియల్గా ఇచ్చిపుచ్చుకునేటువంటి వ్యవహారాల్లో వాయిదాలు కావాల్సి వస్తే ఇటువంటి వ్యవహారాల్లో ఏదైనా ఏదైనా ఒక డాక్యుమెంట్లో ఇన్ని రోజుల లోపల పూర్తి చేస్తాం, అనుకుంటారు. ఆ సమయానికి ఇవ్వకపోతే డాక్యుమెంట్ మళ్ళీ వాల్యూ పోతుంది. కాబట్టి ముందుగా వెళ్ళి మీరు ఇరవయో తారీఖు లోపులో ముందుగా మీరు వెళ్ళి మాట్లాడుకోవడం వల్ల వాయిదా దొరికి ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత అయితే అవతల వ్యక్తుల నుంచి కూడా మీరు శుభంగా మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు. దానివల్ల ముందుగా ఆలోచనలు తీసుకోండి. ప్రతి వ్యవహారంలోనూ కూడా ఈ నె ఈ నెల నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. సెల్ఫ్ డ్రైవింగ్ని అవాయిడ్ చేయాలి. దూర ప్రాంతాలకు అనవసరంగా ప్రయాణం చేయవద్దు. ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి మీరు దిగిపోవడం వల్ల కొండన తవి ఎలకన పెట్టినట్టుగా అన్నట్టుగా మీరు ఎంత కష్టపడ్డా చాలా ఇబ్బందికరంగానే దాని యొక్క క్రీమ్ మీ చేతికి రావడం అవుతుంది. కాబట్టి అటువంటి వ్యవహారాల్లో చాలా జా ధన సంబంధమైనటువంటి వ్యవహారాలు కానీ ఇటువంటి వ్యవహారాల్లో చాలా జాగ్రత్త వహిస్తే కానీ మీరు బయటపడేటువంటి అవకాశాలు లేవు. తొందరపాటు నిర్ణయాలు అసలు పనికిరాదు. ప్రతి విషయంలోనూ కూడా పెద్దల సలహా సంప్రదింపులు చాలా అవసరమవుతుంది. గురువార నియమాలు, శనివార నియమాలు చేసుకోండి. ప్రతి గురువారము కూడా పంచ పరమేశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం చేయించుకోండి. పరమేశ్వరుని శరణం వేడండి. ఈ నెలలో జరగబోయేటువంటి తుంగభద్ర పుష్కరాల్లో కుదిరితే స్నానం చేయండి. దానివల్ల గురు సంబంధమైనటువంటి దోషాలు కూడా తొలగి కొంత అనుకూలమైన పరిస్థితులు రావచ్చు. ప్రతి వ్యవహారంలోనూ కూడా ఎంత బ్యాలెన్స్గా ఉంటే అంత మంచిది. అనవసరమైనటువంటి వ్యవహారాల్లో వేలు పెట్టకండి. గత సంవత్సరాల కాలంగా రాహు యొక్క స్థితి మిమ్మల్ని ఏ విధంగా బాధ పెట్టిందో మూడు సంవత్సరాలుగా మీరు అనుభవిస్తూ ఉన్నారు. ఇప్పుడే రాహు కొంత మారి ఉన్నప్పటికీ కూడా గురుని యొక్క ప్రభావం మీకు అనుకూలంగా రాలేదు. కాబట్టి చాలా చాలా జాగ్రత్త వహిస్తే కానీ సమస్యల నుంచి బయటపడలేరు. ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు చేయకూడదు. ధన సంబంధమైనటువంటి వ్యవహారాల్లో కూడా పెద్దల సలహా సంప్రదింపులు చాలా మంచిది. ఎందువల్లనంటే తీసుకున్నటువంటి నిర్ణయాల పట్ల మీరు ఆచరించేటువంటి వ్యవహారాల్లో కూడా అంటే మీకు ఓవర్ కాన్ఫిడెన్స్ పెరిగిపోయి ఎదురు వ్యక్తులతోటి సరైన సంబంధాలు మీరు మెయింటైన్ చేయడం కూడా కష్టమవుతుంది. మిమ్మల్ని మీరు మీ యొక్క స్థాయిని మీరు నిల్ ఎక్కువగా పె చెప్పి పెంచుకోవడం వల్ల దాన్ని నిలబెట్టుకోవడం కూడా చాలా కష్టమవుతుంది. కాబట్టి రియాలిటీకి దగ్గరగా గడపండి. దూర ఆశలలో ఎక్కువ ప్రయత్నం చేయండి, చేయకండి. ఎందువలనంటే మీరు ఎక్కువగా ఆశించి ఇన్వెస్ట్మెంట్ చేయడం, తొందరపాటు నిర్ణయాలతో నిర్ణయాలు తీసుకోవడం, ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం చేయడానికి కష్టపడి కష్టపడి అలసట వచ్చి దాన్ని మీరు పూర్తి చేయలేక మాటలు పడ్డం, ప్రగల్భాలకు పోయాడు, డబ్బులు దెబ్బతిన్నాడు, ఇటువంటి మాటలన్నీ కూడా మీ మీదకు పోయి అనవసరంగా మీరు ఇరుకున పడేటువంటి ప్రమాదం కనబడుతోంది. ప్రారంభము లగాయతూ కూడా నవంబర్ ఇరవయో తారీఖు వరకు కూడా కొంతవరకు అనుకూలంగా ఉంది. ముఖ్యమైన పనులు ఏదైనా ఉంటే ఇరవయో తారీఖు లోపులో చక్కబెట్టుకోండి. తదుపరి వ్యవహారాలు కూడా తదుపరి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవచ్చు.
సాహసోపేతమైన నిర్ణయాలకు దూరంగా ఉండండి. దూర ప్రాంతాలకు ప్రయాణించే ముందు జాగ్రత్త. సెల్ఫ్ డ్రైవింగ్ని అవాయిడ్ చేయండి. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు వహించాలి. విద్యార్థులకు మాత్రం కొంతవరకు అనుకూలమైనటువంటి పరిస్థితులు కనబడుతుంది. విద్యాస్థానమందు జరుగుతున్నటువంటి సంచారాన్ని బట్టి మీకు విదేశాలకు కూడా చదువు కోసం వెళ్తే వెళ్ళేటువంటి ప్రయత్నాలు కనుక చేస్తే విదేశీ ప్రయాణాలు అనుకూలించేటువంటి అవకాశం. గురుబలం లేదు విదేశాలకు ఎలా వెళ్తారని అనుకోవచ్చు, కానీ రాహువు రవి యొక్క సంచారాలు ఇవన్నీ కూడా విద్య కోసమైతే మీకు అనుకూలంగా అనేక రకాలుగా పనులు అయ్యేటువంటి అవకాశం ఉంది. ఎక్కడో అంటే మాయా ప్రలోభాలకు లోనయ్యి ఎక్కడో డబ్బులు కడితే ఉద్యోగం వస్తుంది, లేకపోతే ఎవరికో ఏదో చెప్పించుకుంటే ఉద్యోగం వస్తుంది, ఇటువంటి దుష్ట మాటలకి అనవసరమైనటువంటి వాటికి మీరు ఆలోచించి నిర్ణయాలు చేయకండి. ఎందువలనంటే డబ్బు వృధా ప్రయాసగా పోవడమే కాకుండా పనులు పూర్తి అవ్వకుండా వ్యక్తిగతంగా మీరు మాటలు పడేటువంటి ప్రమాదం కనబడుతోంది. కాబట్టి ప్రతి వ్యవహారంలోనూ కూడా జాగ్రత్తలు వహించాలి. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు మాత్రం కొంతవరకు శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అష్టమ స్థాన గురుని యొక్క శని సంచారం వల్ల కొంతవరకు అనారోగ్య బాధలు, దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యంతో బాధపడేటువంటి వారైతే కొంచెం జాగ్రత్త వహించండి. శనైశ్వరుడికి దానం ఇవ్వండి. గురు భగవానుడు కూడా ఒక గురువారం రోజున నెలాఖరులో శనగల దానం ఇచ్చి మమ వర్తమాన గోచార వేదవశాత్తు అష్టమస్థాన సంచారిత బృహస్పతి గ్రహ దోష పరిహారార్థం అని చెప్పేసి సంకల్పం చెప్పించుకుని శనగపప్పుని లేదా కందులని దానం చేయడం వల్ల నెలాఖరు లోపుగా, నెలాఖరు ఇరవయో తారీఖు తర్వాత నెలాఖరులో దానం చేయడం వల్ల మీకు వక్రగతిలో ఉన్నటువంటి గురుని యొక్క ప్రభావం మీ మీద పడకుండా మీకు అనుకూలమైనటువంటి దిశగా అడుగులు పడి ఆనందాన్ని మీరు అనుభవించేటువంటి పరిస్థితులు వస్తాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ నుంచి ఈ నెలలో ముఖ్యంగా నవంబర్ ఇరవైవ తారీఖు లోపల ఎటువంటి ముఖ్యమైన పనులున్నా పూర్తి చేసుకోండి. తదుపరి కొద్ది నెలల పాటు గురుని యొక్క అనుగ్రహం మీకు ఉండదు. అష్టమ గురుడు అష్టమ శనేశ్వరుని యొక్క సంచారము చాలా అలసటగా మాట పడతానేమో, ఇంత ఇంత స్థాయిలో ఉన్నాను, నేను ఎలా పైకి వస్తాను, ఇక్కడ ఇరుక్కుపోయాను అనేటువంటి వ్యక్తిగతమైనటువంటి బాధ మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి ఆచితూచి తల్లిదండ్రుల యొక్క సలహా తీసుకుని, గురువుల యొక్క సలహా తీసుకుని, వ్యక్తిగత జాతక పరిశీలన ఒకసారి చేయించుకుని దాన్ని బట్టి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోండి. దూర ప్రాంతాలు ప్రయాణించే ముందు జాగ్రత్త. ప్రతినిత్యము కూడా సూర్య భగవానుడికి ప్రీతిగా ఆదిత్య హృదయ పారాయణం, ప్రతినిత్యము కూడా గురుడు గురు భగవానుడి యొక్క ప్రీతిగా గురువారం గురువారము ప్రతి గురువారము కూడా సుబ్రహ్మణ్య మన ఈశ్వరాలయానికి వెళ్ళి పంచామృతాలతో అభిషేకం చేయించుకోండి. అదేవిధంగా దత్తాత్రేయ స్వామివారి ఆలయంలో శనగలతో ప్రసాదం చేయించి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా మీరు మీ చేతులతో మీరు పంచిపెట్టడం లేదా బ్రాహ్మణులకిచ్చి వాళ్ళని పంచిపెట్టడం చేయడం వల్ల ఆవహించినటువంటి నెగిటివ్ ప్రభావం అంతా కూడా తగ్గుతుంది. మానసిక ప్రశాంతత లభించి ముందుకు పెడతారు. నేను చెప్పినటువంటి పరిహారాలన్నీ చేసుకుంటూ ఈశ్వరునికి ప్రతిరోజు కూడా పూ ఆయన యొక్క సూర్యభగవానుడి యొక్క అనుగ్రహం పొందడం కోసం, ఆరోగ్యం పొందడం కోసం ఆదిత్య హృదయం పారాయణతో పాటుగా పరమేశ్వరుని అనుగ్రహం పొందడం కోసం ప్రతి గురువారము కూడా శివాలయానికి వెళ్ళి స్వామివారి గుడి చుట్టూ ప్రదక్షిణం చేసి పంచామృతాలతో అభిషేకం చేయించుకుని సమస్యల నుంచి బయటికి వస్తారు. అనవసరమైనటువంటి వ్యవహారాలు వేలు పెట్టకుండా జాగ్రత్తగా ఉంటారని కోరుకుంటూ జై గురుదేవదత్త.